అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ మొదటి భాగము. రచయిత వేదశ్విని గారు. ఈ కథ ఒక అమ్మాయిది అబ్బాయిది అనటం కన్నా గొప్ప ప్రేమ కథ అని చెప్తే బాగుంటుంది. అందరికీ ఉదయం ఒక ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం ఇక హడావిడి జీవితం నుండి కొంచెం విశ్రాంతి వాతావరణం దొరుకుతుంది. కానీ మానసునికి మాత్రం కాలంతో సంబంధం లేదు, ఋతువులతో సంబంధం లేదు, మనుషులతో అసలే సంబంధం లేదు. గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా బయటికి మాత్రం మనసు లేని బండరాయి మానసుని. చెప్పాలంటే ఒక మరబొమ్మ. ఇక మన హీరో అయితే ప్రతి ఉదయం ఒక నూతన ఉత్సాహంతో మొదలు పెడతాడు. ప్రతిరోజు పడుకునే ముందు రేపటి ఉదయం కోసం ఎదురు చూస్తాడు. ఎందుకంటే తన ప్రాణం, తన ఊపిరి, తన సర్వస్వం జాడ తెలుస్తుందేమోనన్న చిన్న ఆశతో. ఇక కథ విషయంలోకి వస్తే అది ఒక మహానగరం. ఆ నగరంలో రాధాకృష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీ చిన్న కంపెనీగా స్టార్ట్ అయ్యి అప్పుడప్పుడే ఎదుగుతూ టాప్ కంపెనీల గట్టిగానే పోటీని ఇస్తుంది. ఆ కంపెనీ అధినేత రాధాకృష్ణ గారు. రెండు సంవత్సరాల క్రితం ఆయన అనారోగ్య దృష్ట్యా ఆయన కూతురు మిస్ పర్ఫెక్ట్, అదేనండి మన మానస్విని, కంపెనీ బాధ్యతలను తన భుజాన వేసుకుంది. రెండు సంవత్సరాలలోనే తనలోని బిజినెస్ స్కిల్స్తో సిటీలోనే పెద్ద పెద్ద కంపెనీలకు నిద్ర లేకుండా చేస్తుంది. మానస్విని పేరు చాలా సాఫ్ట్గా ఉన్న మనిషి మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. అణువణువున అందం పోతపోసినట్లుగా ఉంటుంది ఆమె రూపురేఖలు. ఆఫీస్లో వాళ్ళు మానస్విని గురించి తెలిసిన వాళ్ళు ఆమె మనస్తత్వానికి సరిపోయే విధంగా మిస్ పర్ఫెక్ట్ అని పిలుస్తూ ఉంటారు. పేరుకు తగ్గట్టుగానే అన్ని విషయాల్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముక్కు సూటితనం ఆమెలో కొట్టొచ్చినట్లుగా ఉంటుంది. ఆమె కోపంలో అయితే ఆ మహంకాళికి పోటీనిస్తుంది. కానీ ఆమె జీవితంలో జరిగిన సంఘటనల వల్ల ఆమె మగవాళ్ళు అంటేనే పరమ అసహ్యం, ద్వేషం, కోపంతో ఆమె మనసు నిండిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే వీటన్నిటితో పాటు మగాళ్ళు అంటే చాలా భయంతో ఉంటుంది. కానీ తనలో ఉన్న భయం ఎప్పుడూ బయటికి కనిపించనివ్వదు. మానస్విని తల్లిదండ్రులు రాధాకృష్ణ గారు, మహాలక్ష్మి గారు. రాధాకృష్ణ గారు మామూలు మధ్యతరగతి మనిషి. ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని ఆయన పన్నెండు సంవత్సరాల క్రితం స్థాపించి ఆయన వంతు కృషి చేశాడు. కానీ రెండు సంవత్సరాల క్రితం ఆయన పక్షవాతం బారిన పడటంతో చిన్న వయసులోనే బిజినెస్ పగ్గాలను చేపట్టింది మానస్విని. ఆమె పద్నాలుగవ ఏట అనగా పన్నెండు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనతో ఆమె ఎల్లప్పుడూ ఒంటరితనంతోనే యుద్ధం చేస్తూ వస్తుంది. కానీ తండ్రి అనారోగ్యం ఆమెను బిజినెస్ వైపుకి అడుగులు వేయించింది. క్షణం కూడా ఖాళీగా ఉండలేదు ఆమె. నిరంతరం ఏదో ఒక పని చేస్తూనే తన మనసుకి శాంతి లేకుండా, విశ్రాంతినివ్వకుండా, ఆలోచనలకు తావు ఇవ్వకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఒక్క క్షణం ఆమె మనసు ఏ పని చేయకుండా ఉంటే ఆమెకు జరిగిన అమానుష సంఘటన కళ్ళ ముందు మెదిలి ఆమె ఇంకా కృంగిపోతుంది. అందుకే ఆమె తన మనసుని చాలా స్ట్రాంగ్గా మలుచుకుంటుంది. మానస్విని జీవితంలో ఎంతో బాధని అనుభవించిన తర్వాత కూడా ఆమె ఎంతో మానసిక పరిపక్వతను కలిగి ఉంది. ఆమె తన కంపెనీని ఎంతో పట్టుదల, శ్రమ, ఓర్పుతో ఎన్నో రెట్లు డెవలప్ చేసింది. ఆమె తల్లిదండ్రులు ఆమె విజయాన్ని చూసి ఎంతో గర్వపడుతున్నారు. ఆమె బాధను చూసి అంతగానే కుమిలిపోతున్నారు. తమ కూతురికి జరిగిన అన్యాయం ఎవరికీ జరగకూడదు, అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని ఆ తల్లిదండ్రులు అనుక్షణి క్షణం లేదు. ఎందుకంటే మానస్విని ముఖం మీద చిరునవ్వుని, ప్రశాంతతని చూసి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయింది ఆ తల్లిదండ్రులకి. కనీసం ఆమె నిద్రపోవాలంటే డాక్టర్ సజెస్ట్ చేసిన స్లీపింగ్ పిల్స్ వేసుకోవాల్సిందే. చిన్నతనంలోనే ఎందరో మెప్పును పొందిన తమ అమ్మాయి ఇలా మానసికంగా కృంగిపోయి ఇంత నరకం అనుభవించాల్సి వస్తుందని ఆ తల్లిదండ్రులు కడుపు కోతను అనుభవిస్తున్నారు. ఆ రోజు కూడా మానస్విని ఎప్పటిలాగే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి లేచి తనలో ఉన్న మానసిక రుగ్మతలను పోగొట్టుకోవటానికి యోగా, మెడిటేషన్ చేసి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతుంది. తర్వాత తన రూమ్లో నుండి బయటకు వచ్చి తన తండ్రికి టిఫిన్ తినిపిస్తూ తను తింటూ ఉంటుంది మానస్విని. రాధాకృష్ణ గారు మహాలక్ష్మికి కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటారు. దాంతో మహాలక్ష్మి కొన్ని అబ్బాయిల ఫొటోస్ తీసుకొచ్చి భయపడుతూనే మానస్విని పక్కన పెడుతుంది. అవి చూసి మానస్విని కోపంగా ఆ ఫొటోస్ విసిరికొట్టి, అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా నాకు పెళ్లి ప్రయత్నాలు చెయ్యొద్దు అని అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో మహాలక్ష్మి ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు, ఎప్పుడైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా అని అంటుంది. దాంతో మానస్విని నా జీవితంలో నేను ఏ మగాడిని రానివ్వను, ప్రేమ పెళ్ళి నా జీవితంలో లేవు, ఇంకెప్పుడు ఇలా నన్ను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి అని చెప్తుంది అని గట్టిగా అరుస్తూ తల పట్టుకొని కూర్చుంటుంది. దాంతో మహాలక్ష్మి అమ్మ మను ఏమైందమ్మా, మళ్ళీ తలనొప్పిగా ఉందా, ఐఎమ్ సారీరా అని మెడిసిన్ తీసుకొని వస్తుంది. మానస్విని మెడిసిన్ వేసుకొని కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఆఫీస్కి కోపంగా బయలుదేరుతుంది. ఇక్కడ మానస్విని పరిస్థితి చూసి ఆ తల్లిదండ్రులు తమ కూతురి జీవితం ఇక ఎప్పటికీ ఇలాగే ఉంటుందా, తనకి కూడా జీవితంలో ఒక తోడు ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ అది జరగదని తెలిసి కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక మన కథానాయకుడు లండన్లో టాప్ మోస్ట్ కంపెనీ అయిన ఆర్గిమ్ company C E O mister Veeransh Chakravarthy. Veeransh Chakravarthy ఇండియాలోని రాయల్ ఫ్యామిలీకి చెందిన వంశస్థుడు. తండ్రి రాజేంద్ర చక్రవర్తి, తల్లి గాయత్రీదేవి గారు. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకొని తండ్రి చేతుల్లో పెరిగాడు వీరాంశ్. వీరాంశ్ అపారమైన ప్రతిభను కలిగి తన శ్రమ పట్టుదలతో అతిపెద్ద కంపెనీకి సీఈఓ.
అయ్యి ఆ కంపెనీని ఎన్నో రెట్లు అభివృద్ధి చేశాడు. లండన్లో వీరాంశ్ పేరు మీద ఆర్గిమ్ కంపెనీ కానీ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. లండన్లో మన దేశం గొప్పతనాన్ని సుస్థిరం చేశాడు వీరాంశ్. వీరాంశ్ పేరుకి తగ్గట్టుగానే చూడగానే అతనిలో వీరత్వం కనిపిస్తుంది. చూసేవాళ్ళు మనుషులను ఆకర్షించుకుంటాడు. తన నవ్వుని చూస్తే బ్రతికేయొచ్చు అనుకుంటారు అమ్మాయిలు. అంత గొప్ప అందగాడు. పేరుకు తగ్గట్టుగా అతనిలో శివుడిలో ఉన్న రుద్ర ప్రళయం ఉంటుంది. మోసం, అబద్ధం, తప్పులకి అతని దగ్గర తావులేదు. మోసం చేసిన వాళ్ళకి క్షమాపణ అనేదే ఉండదు అతని డిక్షనరీలో. డైరెక్ట్గా తలకి గన్ గురిపెట్టి ఈ లోకంలో నుండే పంపించేయటం ఉంటుంది. ఆర్గిమ్ సీఈఓ వీరాంశ్ ముందు వెనుక పది మంది బాడీగార్డ్స్తో, బౌన్సర్స్తో చాలా స్టైలిష్గా ఆఫీస్లోకి ఎంటర్ అవుతాడు. అతన్ని చూస్తూ అందరూ విష్ చేస్తూ ఉన్నారు. ఇంత చిన్న వయసులోనే ఎంత సక్సెస్ సాధించాడో అని అతన్ని చూస్తూ అనుకుంటూ ఉంటారు. ఇక ఆఫీస్లో కొంతమంది అమ్మాయిలు మిలీనియర్స్ ఫ్యామిలీస్కి చెందిన ఆయన దృష్టి మా మీద ఒకసారి పడితే చాలు అని ఆ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. కానీ వీరాంశ్ దృష్టి ఎప్పుడు తన బిజినెస్ సక్సెస్ గురించి, తనని నమ్ముకున్న వాళ్ళ సక్సెస్ గురించి మాత్రమే ఉంటుంది. ఆర్గిమ్ కంపెనీ ఫుడ్ ఐటమ్స్ నుండి మొదలు పెడితే కాస్మెటిక్స్ వరకు ఆది నుంచి అంతం వరకు ఉత్పత్తి చేయని ప్రోడక్టే లేదు. అలాగే ఆయనే స్వయంగా చాలా సాఫ్ట్వేర్ సర్వర్స్ని, సిస్టమ్స్ని, యాప్స్ని డిజైన్ చేస్తూ సాఫ్ట్వేర్ రంగంలో కూడా దూసుకువెళ్తున్నారు. ఆ కంపెనీ ప్రపంచంలోనే అన్ని దేశాలకు తమ ప్రోడక్ట్స్ని ఎగుమతి చేస్తుంది. అంతేకాకుండా వేరే దేశాలలో ఉన్న చిన్న చిన్న కంపెనీలను సైతం తమలో కలుపుకొని వాటి ఎదుగుదలకు కూడా కృషి చేస్తుంది. అంత గొప్పగా కంపెనీని డెవలప్ చేస్తాడు మన వీరాంశ్. ఆ రోజు లండన్లో ప్రపంచ బిజినెస్ సదస్సు జరుగుతుంది. ఆ సదస్సులో ఎక్కడ చూసినా మిస్టర్ వీరాంశ్ చక్రవర్తి గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు అందరూ. అన్ని దేశాల వాళ్ళు ఆ క్షణం రాగానే వచ్చింది. ఇతర దేశాల వాళ్ళు వీరాంశ్ గురించి వినటమే కానీ ఎక్కువగా అతన్ని డైరెక్ట్గా చూసింది ఎవరూ లేరు. అంత గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ని చూద్దామని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడే హోస్ట్ ఈ సదస్సు పెట్టడానికి కారణమైన ఆర్గిమ్ కంపెనీ సీఈఓ స్టేజ్ పైకి వచ్చి ఈ సక్సెస్ని అతని మాటల్లోనే చెప్పాలి అని అనౌన్స్ చేస్తాడు. అందరి చూపు వీరాంశ్ వచ్చే దారి వైపే ఉంటుంది. వీరాంశ్ చక్రవర్తి చాలా హుందాగా, స్టైలిష్గా, చిరుతపులిలాంటి చూపులతో, వేగవంతమైన నడకతో స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటే ఆయన ముందు వెనక పది మంది బౌన్సర్స్ అతని వెంటే వస్తూ ఉన్నారు. వీరాంశ్ చక్రవర్తి స్టేజ్ పైకి ఎక్కుతూ చెయ్యి చూపి వాళ్ళందరినీ అక్కడే ఆగమని చెప్తాడు. దాంతో వాళ్ళంతా అక్కడే ఆగిపోతారు.
వీరాంశ్ చక్రవర్తి మాత్రం స్టేజ్ పైకి వెళ్ళాడు. అందరూ ఒక అద్భుతాన్ని చూస్తున్నట్లుగా చూస్తూ ఉండిపోయారు. మన వీరాంశ్ శ్రేయోభిలాషులకు అతన్ని చూస్తే కొండంత ధైర్యం, గర్వం. శత్రువుల గుండెల్లో మాత్రం రైళ్లు పరిగెడుతున్నాయి. వీరాంశ్ సదస్సులోని అందరినీ ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, నేను చాలా ఎదిగాను అని మీరందరూ అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. నేను నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎదిగేలా చేయటానికి ఎక్కువగా శ్రమిస్తాను. బిజినెస్ అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళను తొక్కుతూ లేక ఓడిస్తూ మనం మన కంపెనీస్ని మాత్రమే ఎదగటం కాదు. మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎదిగేలాగా చేయటం. మన బిజినెస్ వల్ల ప్రతి సామాన్యుడికి మన ప్రోడక్ట్స్ అత్యంత మన్నికంగా నాణ్యమైన ధరలలో దొరకాలి. అప్పుడే మనం గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్స్ అనిపించుకుంటాము. దానికోసమే నా ఈ కృషి, పట్టుదల. బిజినెస్ బిజినెస్ లాగే చేయాలి. అంతేకాని ఎమోషన్స్తో మాత్రం బిజినెస్ చేయకూడదు అన్నదే నా సిద్ధాంతం. Thank you thank you for giving this opportunity to me. And last but not least, I love you dad, and I'm proud of you to be an Indian.